హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫోటోషాప్లో మనం ఏ విధంగా వాల్స్కి మన PHOTOS అనేది సెట్ చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ సెట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఫోటోషాప్లోకి వెళ్ళి మనం ఓపెన్ అని ఒక రూమ్ సంబంధించిన ఫోటో తీసుకుందాం. ఈ ఫోటో తీసుకుని దీన్ని కొంచెం జూమ్ చేసుకుందాం. జీరో లైన్ చేసాం, దీన్ని జూమ్ చేసాం. తర్వాత మనం ఈ వాల్స్కి మనం ఏ ఫోటో డిజైన్ చేయాలనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఏ ఫోటో మనం ఇక్కడ పెట్టాలనేది ఆ ఫోటో అనేది ముందు సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ ఈ ఫోటో ఈ WALL మీద పెట్టాలనుకుంటున్నాను. ఇక్కడ కంట్రోల్ ఈ ఫోటో రెక్టాంగిల్తో సెలెక్ట్ చేసి అదేవిధంగా మూవీ టూల్తో ఈ ఫోటో అనేది ఆ రూమ్లోకి తీసుకురావాలి. ఫస్ట్ తీసుకొచ్చిన తర్వాత మనం దీన్ని కంట్రోల్ టీతో సెలెక్ట్ చేసి అసలు ఏ WALL మీద పెట్టాలనుకుంటున్నాం అనేది ఆ వాల్కి దగ్గరలో డే మనం సెట్ చేయాలి. సెట్ చేశాక ఈ ఫోటో మీద రైట్ క్లిక్ చేసి డి షార్ట్లోకి వెళ్ళాలి. డి షార్ట్ మీద లెఫ్ట్ క్లిక్ చేసి చేయగానే మనం ఈ ఫోటో ఎలా డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మనం ఎలా వీలైతే అలా మనం ఈ ఫోటోని అనేది మార్చుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, అంటే నేను కంగారుగా చేశాను, ఇంకా మీరు సావకాశంగా చేయొచ్చు. ఈ ప్రతి ఒక్క WALL మీద కూడా మనం ఈ విధంగా PHOTOS అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you, thank you friends.